నమస్తే అండి, నేను rajak. KCR గారికి జన్మదిన శుభాకాంక్షలు చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ పోస్ట్ చూసిన తర్వాత ఒక ఇంత ఆశ్చర్యం అయితే కలిగిందనమాట. ఎందుకంటే ఏకంగా ఫోటో పెట్టి విషయాలు చెప్పినారు. మీరు చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ కూడా పవన్ కళ్యాణ్ గారికి కానివ్వండి, చంద్రబాబు నాయుడు గారికి కానివ్వండి, nara lokesh గారికి కానివ్వండి, లేదంటే బాలయ్య బాబు గారికి కానివ్వండి, ఎందుకంటే ఒకప్పుడు బాలయ్య బాబు గారికి ఆయన అభిమాన సంఘ అధ్యక్షుడిగా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారంట. సో ఆయనకి కానివ్వండి, అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి కానివ్వండి, ఎప్పుడు కూడా ఇలా పోస్ట్ పెట్టి ఫోటో పెట్టి బర్త్డే విషెస్ చెప్పింది నాకైతే తెలియదు. బట్ KCR గారికి మాత్రం చెప్పినాడు. సో ఏంటి బంధం, ఈ అనుబంధాలు ఏంటి? లాస్ట్ ఎలక్షన్స్లో KCR చెప్పినటువంటి విషయం ఏంటంటే ఆంధ్రాలో పక్కాగా జగన్మోహన్ రెడ్డి గెలవబోతున్నాడని. బట్ అది రివర్స్ అయింది అనుకోండి. అదేవిధంగా తెలంగాణలో ఆయనే గెలుస్తాడని. అటుపక్క ఆయనది పోయింది, ఇటుపక్క ఈయనది పోయింది ప్రభుత్వం. సో మొత్తానికైతే అటుపక్క కొత్త ప్రభుత్వం వచ్చింది, ఇటుపక్క కొత్త ప్రభుత్వం అయితే వచ్చింది. అయితే ఏంటంటే ఇక్కడ అందరికీ కూడా ఇంట్రెస్టింగ్ మారిన విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అంత ఈజీగా ఎవరి ఫోటో కూడా పెట్టరు. బట్ KCR ఫోటో పెట్టడానికి రీజన్ ఏంటి? ఆ రోజున అందరూ మాట్లాడుకున్న విషయం ఏంటంటే ఎలక్షన్స్ టైంలో ముందు మన ఆంధ్ర కంటే తెలంగాణలో ఎలక్షన్స్ వస్తాయి అన్నమాట. ఇప్పుడు మాట్లాడుకున్న అంశం ఏంటంటే ఈ ఎలక్షన్స్లో KCR వచ్చేసి జగన్మోహన్ రెడ్డికి కంప్లీట్గా సపోర్ట్ చేయబోతున్నారు ఒకవేళ అక్కడ గెలిస్తే అనేది టాక్. బట్ కట్ చేస్తే అక్కడ ఓడిపోయింది, ఈడ చేయడానికైతే ఏమీ లేకుండా పోయినటువంటి పరిస్థితి. మొత్తానికైతే అటు జగన్మోహన్ రెడ్డి ఓడిపోయా, ఇటు KCR ఓడిపోయాయి. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి విషయానికి వస్తే ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి కావచ్చు, పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి కావచ్చు, ఈరోజు మళ్ళీ KCR గారికి కూడా ఆయన ట్వీట్ వేసినటువంటి పరిస్థితి, బర్త్డే విషెస్ చెప్పినాడు. కానీ ఇదే KCR ఏ రోజు కూడా పవన్ కళ్యాణ్ గారికి బర్త్డే విషెస్ చెప్పలేదు, కేటీఆర్ చెప్పలేదు. బట్ పవన్ కళ్యాణ్ గారు చెప్తారు. జగన్మోహన్ రెడ్డి గారి బర్త్డే వచ్చినా పవన్ కళ్యాణ్ గారు చెప్తారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చినా, nara lokesh గారు వచ్చినా, ఎవరు వచ్చినా సరే పవన్ కళ్యాణ్ గారు అయితే విషెస్ చెప్పడం జరిగింది. బట్ ఇక్కడ ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజున ఒక స్పెషల్ పోస్ట్ పెట్టి మరి, ఒక ఫోటో పెట్టి మరి పెట్టడం వెనుక ఏదో ఏదో నడుస్తుంది. మరి ఇంత టర్మ్స్ గుడ్గా ఉండి ఇంత చేసేవాళ్ళు అయితే మరి గత 5 సంవత్సరాల పాటు విభజన చట్టంలో ఉన్నటువంటి హామీలు ఏవైతున్నాయో మరి వాటిని విభజించడంలో ఎందుకు ఫెయిల్ అయినారు నాకైతే ఈ రోజు కూడా అర్థం కాదు. మీరు అడగవచ్చు, ఇప్పుడు కూటమి వచ్చిన తర్వాత చేసిందంటే ఎస్, మన చంద్రబాబు నాయుడు గారు జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత వెంటనే రేవంత్ రెడ్డి గారితో కలిపించి అక్కడ అటుపక్క వాళ్ళు సమావేశం, ఇటుపక్క వీళ్ళు సమావేశం, మొత్తం కలిపి హైదరాబాద్లో సమావేశం ఏర్పాటు చేసినారు. బట్ జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ర్యాపో ఉంచుకొని, ఎవరితో, KCR గారితో ఫోటో పెట్టి అంత ర్యాపో ఉంచుకొని మరి గత 5 సంవత్సరాల పాటు విభజన హామీల విషయంలో మరి ఎందుకు ముందు అడిగలేదు ఎవరికి కూడా అర్థం కానటువంటి పరిస్థితి. సరే, ఏదేమైనప్పటికీ కూడా వీళ్ళ బంధాలు వీళ్ళ అనుబంధాలు చాలా చూడచక్కగా ఉన్నాయి. వైసీపీ వాళ్ళేమో అక్కడేమో బీఆర్ఎస్ పార్టీ గెలిచిద్దని, ఇక్కడికి వస్తేనేమో తెలంగాణకు సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఏమో వైసీపీ గెలవబోతుందని రకరకాల చిలక మాటలు అయితే చెప్పినారు. బట్ అదైతే కాలేదు, అది పరిస్థితి. ఏదేమైనప్పటికీ కూడా KCR గారికి జన్మదిన శుభాకాంక్షలు.